నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 13th July 2025 ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా XUV500 W9 manual, white colour, diesel బండి. 85,000 కిలోమీటర్ తిరిగింది. నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని నేను చెక్ చేయలేదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది. డైరెక్ట్ కస్టమర్ బండి. ఇప్పుడే డీలర్ దగ్గరికి అమ్మకానికి వస్తే ఎట్లుంటే అట్లనే తీసుకొచ్చి వీడియో చేస్తున్నా. ఇది ఒకవేళ డీలర్ తీసుకుంటే రేట్ పెరుగుద్ది, ఆయన తీసుకోకపోతే రేట్ తగ్గుద్ది. ఆయన మొత్తం ఏమైనా పని ఉంటే కూడా వేసిస్తాడు మనకు. 2019 జనవరిలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2019 మార్చిలో రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2029 వరకే లైఫ్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఈ బండి మన దగ్గర పేపర్లకు 2 లక్షల పైన ఖర్చు వస్తుంది. సన్ రూఫ్ వస్తుంది, పుష్ బటన్ వస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, ఏబిఎస్ వస్తుంది, four power windows, power steering, inbuilt company నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. వైట్ కలర్ డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని ఇస్తా. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయింది సార్, అది కూడా కంపెనీలే. 2019 జనవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చి రిజిస్ట్రేషన్. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. దీని మీద డేట్ ఉంది చూసుకో, 2019 ఫిబ్రవరి, ఇగో 2019 జనవరి. అప్రాన్లు ఒరిజినల్. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్. డైరెక్ట్ కస్టమర్ బండి, అందుకే ఇట్లా దుమ్ము దుమ్ము ఉంది. 2019 manufacturing, 19 registration. Running టైర్లు అన్నిటికీ నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. Bridgestone company, pearl white ఇది. డోర్ కొంచెం హార్డ్ వస్తుంది. Four power windows, power steering, manual transmission, push button చాబీ ఉంది. డిస్ప్లే, కంపెనీ నుంచి వచ్చిన మ్యూజిక్ సిస్టమ్. ఇందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ చూపెడుతుంది. ఇంకా 11 ఇస్తుంది. ఇంక 24 కిలోమీటర్ మైలేజ్ ఉంది. 85,143 తిరిగింది. వాయిస్ కమాండింగ్, క్రూజ్ కంట్రోల్ ఉంది. ఎయిర్ బ్యాగులు రెండు వస్తాయి. సన్ రూఫ్ వస్తుంది. 7 సీటర్ డీజిల్ బండి, డైరెక్ట్ కస్టమర్ది సార్, అందుకే దుమ్ము దుమ్ము ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. 7 సీటర్ మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఒక్క ఫ్రంట్ గ్లాస్ మాత్రమే రీప్లేస్ అయింది. బానట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పాన పెట్టలేదు సార్. స్టెప్ని కూడా సిల్ టైరే ఉంది. 80-90% ఉంటుంది. పంక్చర్ ఉన్నట్టుంది స్టెప్ని. బండికి రివర్స్ సెన్సార్స్, రియర్ కెమెరా వస్తుంది. న్యూ షేప్ బండి ఇది. ఇది మొత్తం మీకు డ్రై క్లీనింగ్ అయినాక బండి చకచక మెరుతుంది సార్. నేను ఉన్నది ఉన్నట్టు చూపెడుతున్నా కాబట్టి కొంచెం మంచిగా నచ్చకపోవచ్చు. మహీంద్రా XUV500 W9 manual transmission, diesel బండి, ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తే. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. కస్టమర్ ధర 10 లక్షలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ 9849364247, నాకు కాల్ చేయరి. బండికి ఎక్కడ రస్టింగ్ రాలేదు, మొత్తం ఒరిజినల్ ఉంది. ఇక సార్ పాన్ పరాగ్ తిన్నట్టున్నాడు, బండి మీదనే ఉంచుకున్నాడు.
ఇగో ఈ డోర్కి ఇక్కడ చిన్న గీతలు పడ్డాయి, ఇది ఒకటి. ప్లస్ బంపర్లకు చిన్న చిన్న గీతలు ఉన్నాయి. అండ్ ఇగో ఈ క్వార్టర్ ప్యానల్ ఒకటి చిన్న డెంట్ ఉంది, లో దూరంకి వెళ్ళి ఏర్పడుతుంది చూడు. ఇవి బండిలో ఉన్న మైనస్లు. మిగతా అంత ఒరిజినల్. బానటేసి అన్న, మిగతా అంత ఒరిజినల్ సార్. కస్టమర్ 10 లక్షలు చెప్తుండు, మాట్లాడుకోవచ్చు, అవన్నీ చేసిస్తాడు మనకు. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయరి. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.